నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని నలభై ఒకటవ డివిజన్లో ఇరవై తొమ్మిది లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్లు, డ్రైన్ల పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు విచ్చేశారు. ఎమ్మెల్యేకి డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా సీసీ రోడ్లు, డ్రైన్ల పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపనలు చేశారు. రూరల్ నియోజకవర్గంలో ప్రారంభించిన ప్రతి పనిని చెప్పిన మాట ప్రకారం సకాలంలో పూర్తి చేస్తున్నామని, అందుకు సహకరిస్తున్న అధికారులకు, కాంట్రాక్టర్లకు ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి మీడియాతో మాట్లాడారు. నాణ్యతా ప్రమాణాల విషయంలో రాజీ పడేది లేదని తేల్చి చెప్పారు. అధికారులు నాణ్యతా ప్రమాణాలపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. డివిజన్ పరిధిలో కొన్ని సమస్యలు స్థానికులు నా దృష్టికి తీసుకుని వచ్చారని, వాటిని కూడా త్వరితగతిన పరిష్కరిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. కార్యక్రమంలో మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, కార్పొరేటర్ కువ్వాకొల్లు విజయలక్ష్మి, డివిజన్ అధ్యక్షులు పాలూరు నాగేశ్వరరావు, టీడీపీ నాయకులు కువ్వాకొల్లు బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నలభై ఒకటో డివిజన్లో ఇరవై తొమ్మిది లక్షల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులు. ఇక్కడ ఈ ప్రాంతం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. జనవాసాలు అధికంగా ఏర్పడుతూ ఉన్నాయి. శివారు కాలనీలు, ఈ శివారు కాలనీల్లో కనీస వస్తువులు అంటే రోడ్డు కావచ్చు, కాలువ కావచ్చు, మంచినీటి పైప్ లైన్ కావచ్చు, కరెంటు సౌకర్యం కావచ్చు, ఇలాంటి సౌకర్యాల మీద ప్రత్యేక దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. పారిశుధ్యం, దోమల నిర్మూలన, దీనికోసం కూడా ప్రత్యేకంగా కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉంది. వాటన్నింటినీ కూడా ఈ యొక్క ప్రాంతంలో శరవేగంగా చేస్తామని మాట ఇస్తూ, అదేవిధంగా ఈరోజు ప్రారంభించిన పని ఈ నెలాఖరు కల్లా ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేసి అందిస్తామని కాంట్రాక్ట్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు అభినందిస్తూ, అదేవిధంగా ఎక్కడా కూడా నాణ్యతా ప్రమాణాల విషయంలో రాజీ పడవద్దని అధికారులు స్పష్టంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క అభివృద్ధి పనులు జరిగిన తర్వాత అభివృద్ధి పనులు నాణ్యతతో జరగటం ఎంత ముఖ్యమో క్యూరింగ్ కూడా అంత ముఖ్యం. ఆ క్యూరింగ్ విషయంలో చాలా దగ్గర ప్రత్యేక పర్యవేక్షణ లేక ఇబ్బందులు పడే పరిస్థితుల్లో అధికారులు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో మీరు నిర్దేశించినటువంటి కాల పరిమితి ప్రకారం క్యూరింగ్ జరగాల్సిందే. అవన్నీ కూడా ఫోటోలు, వీడియోలు కూడా ఎప్పటికప్పుడు ప్రతిరోజు సాయంకాలం కూడా రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి పంపించాలని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో మరో రోడ్డు కూడా ఉంది. ఆ రోడ్డు కూడా జూన్లో వచ్చే నిధులతో ఏర్పాటు చేస్తామని, అంతేకాకుండా మరీ ముఖ్యంగా ఈ ప్రాంతంలో మసీదు ఉంది. ఈ యొక్క మసీదుకి ఇక్కడి నుంచి వెళ్లేదానికి రోడ్డు అత్యంత అధ్వానంగా ఉంది. ఈ రోడ్డు కూడా పదిహేను లక్షల రూపాయలు వ్యయమవుతుందని చెప్పారు. రాబోయే రోజుల్లో అతి త్వరలో, వీలైనంత త్వరలో ఎప్పుడు నిధుల అవకాశం దొరికినా ఈ యొక్క మసీదుకి వెళ్లే ఈ పదిహేను లక్షల రూపాయల రోడ్డు మీద ప్రత్యేక దృష్టి పెట్టి దాన్ని కూడా చేస్తానని చెప్పని ఖచ్చితంగా మాట చెప్తూ, ప్రజలందరూ కూడా నేను పిలుపునిచ్చేది ఒకటే, ప్రతి దగ్గర కూడా అభివృద్ధి పనుల విషయంలో ప్రజల చేతే శంకుస్థాపనలు చేయిస్తూ ఉన్నాం, స్థానిక ప్రజల చేతే. మీరు ఆ కాంట్రాక్టర్కి అధికారులు కూడా పూర్తిగా సహకరించి ఆ పనులు పూర్తి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. రోడ్లు వేసేటప్పుడు ఎక్కడైనా అవసరం వస్తే కొన్ని ప్రాంతాల్లో ఆక్రమణలు తొలగించాల్సి ఉంటుంది. కాలువలు కట్టేటప్పుడు కూడా కొన్ని ప్రాంతాల్లో ఆక్రమణలు తొలగించాల్సి ఉంటుంది. దానికి సహకరించండి. అలా సహకరించుకుంటే ఎప్పటికీ అభివృద్ధి సాధ్యం కాదు. దీన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాలని చెప్పని కూడా కోరుకుంటూ, ఈ యొక్క నలభై ఒకటో డివిజన్లో ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎందుకంటే ఈ డివిజన్ అతి పెద్ద మెజార్టీ ఇచ్చిన డివిజన్లలో ఇది కూడా ఒకటే నాకు. ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పది నెలల పది నెలల వ్యవధిలో అక్షరాల ఈ డివిజన్ మొత్తం మీద మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు, లక్ష రెండు లక్షలు కాదు, పది లక్షల అరవై లక్షలు కాదు, అక్షరాల మూడు కోట్ల అరవై లక్షల రూపాయల నిధులు ఈ రోజు చేసినటువంటి ఇరవై తొమ్మిది లక్షలు కలిపితే మొత్తం మూడు కోట్ల అరవై లక్షల రూపాయల నిధులు ఈ యొక్క డివిజన్లో ఖర్చు పెట్టామని చెప్పి మాట ఇస్తూ, రాబోయే రోజుల్లో కూడా శివారు డివిజన్ కాబట్టి, వేగవంతంగా విస్తరిస్తున్న డివిజన్ కాబట్టి, ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలు, పేద కుటుంబాలు ఎక్కువగా ఉండే ఈ యొక్క డివిజన్ కాబట్టి, ఈ పేద సామాన్య మధ్యతరగతి కుటుంబాలు ఉండే ప్రాంతాల్లో కనీస వస్తువుల సౌకర్యం కోసం సౌకర్యాల కోసం నిరంతరం మీ శాసనసభ్యుడిగా, మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా పనిచేస్తానని చెప్పని మాట ఇచ్చింది.
Hi Nellore, please subscribe to N three T V.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు రెండు వేల రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు పదివేల రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.